గతంలో అభివృద్ధి చేస్తానని, రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి చేస్తానని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన 1వ వార్డులో ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను సర్వేపల్లి ఎమ్మెల్యేగా కూడా ఇక్కడ పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ పోట్లూరు స్రవంతి, స్థానిక నేతలు కోడూరు కమలాకర్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ యేసునాయుడు తదితరులు పాల్గొన్నారు. గతంలో అభివృద్ధి చేస్తానని, రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి చేస్తానని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన 1వ వార్డులో ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను సర్వేపల్లి ఎమ్మెల్యేగా కూడా ఇక్కడ పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ పోట్లూరు స్రవంతి, స్థానిక నేతలు కోడూరు కమలాకర్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ యేసునాయుడు తదితరులు పాల్గొన్నారు.
నేను గతంలో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా, ఇన్ఛార్జిగా, పార్లమెంట్ మెంబర్గా 3 సార్లు ఈ ప్రాంతంతో నాకు అత్యంత అనుబంధం ఉంది. ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడా గతంలో నన్ను ఎంతో ఆదరించిన ప్రాంతం. ఈ ప్రాంతానికి నేను కూడా ఇక్కడ ఉండే నాయకులు ఏది చెప్పినా కూడా చేసి పెట్టాను. ఈ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి కానీ, ఇళ్ల స్థలాలు కానీ అన్నీ కూడా నేను చేయడం జరిగింది. దానికి ప్రతిఫలంగా నన్ను అందరూ కూడా ఇక్కడుండే నాయకులు కానీ, ఓటర్లు కానీ అందరూ కూడా ఆదరిస్తూ వచ్చారు. ముందు ముందు కూడా మీరు అదే ప్రేమ చూపాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మనం దగ్గర దగ్గర 75 లక్షలకి శంకుస్థాపన చేసుకున్నాం. మళ్ళా మన కోడూరుపాడులో ఇంకొక 35 లక్షలు కావాలని నాయకులు అడిగితే దాన్ని కూడా శాంక్షన్ జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, ఈ 1వ డివిజన్ ప్రాంత అభివృద్ధికి 6 కోట్ల పైన నిధులు నేను వచ్చిన ఈ 6 నెలల్లో ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నారు. మీ అందరికి కూడా తెలుసు, ఇక్కడ వ్యూవర్స్ ఎక్కువగా ఉంటారు. వాళ్ళకు కూడా ఒక కార్యక్రమం పెట్టి ప్రతి సంవత్సరం 24,000 లెక్కన ఈ 5 సంవత్సరాల్లో 1,25,000 ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వడం కూడా జరిగింది. కార్యక్రమాల్లో పేద మధ్యతరగతి వాళ్ళకి మనం అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాం, అభివృద్ధి చేస్తూ ఉన్నాం.
ఇంకా ఇళ్ల స్థలాలు అయితే ఆ రోజు ఇళ్ల స్థలాలు ఇచ్చేటప్పుడు నారాయణ రెడ్డిపేట వేరే పంచాయతీ, కోడూరుపాడు వేరే పంచాయతీగా ఉండింది. జనరల్గా మామూలుగా ఒక పంచాయతీ నుంచి ఇంకో పంచాయతీకి ఇంకో పంచాయతీలో సైట్లు ఇవ్వడం అనేది ఆ రోజుల్లో జరిగేది కాదు. నేను అందరు నాయకులతో మాట్లాడితే అందరూ మంచి మనసు చేసుకుని ఇటు లక్ష్మీనారాయణ రెడ్డి ఇక్కడ వాళ్ళకి కావాలని కోరాడు. అక్కడ ఆ రోజు పరమేశ్వర రెడ్డి, కమలాకర్ రెడ్డి వాళ్ళిద్దరు కూడా మంచి మనసు చేసుకుని ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మా వాళ్ళే, మా ఊరు వాళ్ళకి ఇస్తాం, మిగిలిన ఈ నారాయణ రెడ్డిపేటకు కూడా ఇస్తామని చెప్పి ఆ రోజు ఇవ్వడం చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళందరూ కూడా ఈ రోజు లక్షణంగా మంచి ఇల్లు కట్టుకొని అక్కడ ఆ దారిని పోతూ ఉంటే ఎంతో ఆనందం వేస్తూ ఉంది. అదేవిధంగా నాయకులందరూ కూడా కలిసి మెలిసి రాబోయే ఎన్నికల్లో అటు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు మంచి మెజారిటీ వచ్చేదానికి కృషి చేయాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన మెజారిటీని ఇంకా ఎక్కడా కూడా ఎవరు కూడా తగ్గించే పరిస్థితి ఉండదు కాబట్టి మీరందరూ కూడా మంచి మనసు చేసుకుని అటు జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే రూరల్ ఇన్ఛార్జ్ అయ్యారో ఇలాంటి గ్రామాలన్నీ కూడా అభివృద్ధిని చూశాయని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను చెప్పడం కాదమ్మా, మీ ముందే ఈ రోజు జరుగుతున్నటువంటి 35 లక్షల రూపాయల మీ శ్మశాన వాటిక దాదాపు ఈ రోజు 78 లక్షల రూపాయలతోటి ఈ రోజు అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ 35 లక్షల రూపాయలు రోడ్స్ కి డ్రైన్స్ కి సంబంధించి 23 లక్షలు, 5 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు, 35 లక్షలు, మొత్తం 78 లక్షల రూపాయలతోటి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో ఎప్పుడు జరగలేదు. ఎక్కడ డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ వాటిల్ని పాతవి ఉన్నవి క్లీన్ చేసుకోవడమే కానీ కొత్త వేసే పరిస్థితి లేదు. కానీ ఈరోజు కొత్త వాటికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. ప్రజలకు ఎటువంటి సమస్యగా ఉన్నటువంటి రోడ్స్ అన్ని కూడా, ఏవైతే సమస్యగా ఉన్నటువంటి రోడ్స్ అన్ని కూడా శంకుస్థాపన చేసి ప్రారంభించి ప్రజలకి ఎటువంటి సమస్య లేకుండా అందించడం జరుగుతుంది. ఇది కేవలం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. నారాయణ రెడ్డిపేటలో చాలా వరకు ఈ యువసే ఉన్నారు కూడా తెలియజేస్తున్నాను. కానీ ఇలాంటి ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలని ఆలోచించే నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీకు తెలియజేస్తున్నాను. ఒక ఏదైతే ఉన్నాయో కార్పొరేషన్ డివిజన్సే కాదు, గ్రామాల్లో కూడా అన్నింటిలో కూడా ఈ రోజు అభివృద్ధి పరుగులు తీస్తుంది. ఏదో ఒక కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం, ప్రారంభించడం జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి మీ అందరికి కూడా తెలుసు. గ్రామాల్లో ఉన్నటువంటి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే మేలు చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోయే పరిస్థితే ఉండదు. మీరు కూడా అదే విధంగా రాబోయే ఎన్నికల్లో మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకు చేసినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి రుణాన్ని మనం వాళ్ళకి తీర్చాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయ్యే పరిస్థితి ఉంటుంది.